ఏపీలో అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం గంటకో మలుపు తిరుగుతోంది. మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. అంబాపురంలో సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేసి విక్రయించినట్లు గుర్తించి జోగి కుమారుడు రాజీవ్ ను ACB అధికారులు అరెస్ట్ చేశారు. గొల్లపూడి ACB ఆఫీసులో 7 గంటల పాటు రాజీవ్ ను విచారించారు. అనంతరం ACB కోర్టులో హాజరుపరిచారు.
అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ACB కొరడా ఝుళిపిస్తోంది. అంబాపురంలో సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్, జోగి వెంకటేశ్వరరావు కొనుగోలు చేశారు. ఆ భూమి రికార్డ్స్ ను తారుమారు చేసి సర్వే నంబర్లు మార్చేసినట్టు ACB అధికారులు గుర్తించారు. 88 సర్వేలోని భూమి కొని 87లోకి మార్చాలంటూ ఒత్తిడి తీసుకొచ్చి ఇతరులకు విక్రయించారు. ఈ విషయాన్ని గుర్తించిన ACB అధికారులు మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. కొన్ని డాక్యుమెంట్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తనిఖీల తరువాత ACB అధికారులు జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ను అదుపులోకి తీసుకున్నారు. రాజీవ్ తో పాటు మొత్తం 8 మందిపై కేసులు నమోదు చేశారు. అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసులో రాజీవ్ A1 కాగా జోగి రమేష్ బాబాయి వెంకటేశ్వరరావు A2గా ఉన్నారు. గొల్లపూడిలోని ACB కార్యాలయంలో సర్వేయర్ రమేష్ తో కలిపి జోగి రాజీవ్ పై ACB అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. మరోవైపు జోగి రాజీవ్ అరెస్ట్ ను సీరియస్ గా తీసుకున్న వైసీపీ నేతలు పేర్ని నాని, వెల్లంపల్లి, అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, మొండితోక జగన్మోహన్ రావు ACB ఆఫీస్ కు వెళ్లారు. అయితే అనుమతి లేదంటూ వారిని పోలీసులు అడ్డుకున్నారు.
జోగి రమేష్ గారి కుటుంబం మీద ఈరోజు కక్ష సాధింపు బిగించేశారు. ఈరోజు ఏదైనా పొరపాటు జరుగుంటే, ఏదైనా వాళ్ళకి ఏదైనా అపోహలుంటే నోటీసులు ఇచ్చి నోటీసుల ద్వారా రిప్లై కూడా అడగచ్చు.
అగ్రిగోల్డ్ భూముల విషయంలో తాము ఏ తప్పు చేయలేదన్నారు మాజీ మంత్రి జోగి రమేష్. కావాలని తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. నిజంగా తాము తప్పు చేసినట్టు నిరూపిస్తే విజయవాడ నడిబొడ్డున ఉరేసుకుంటానంటూ చంద్రబాబుకు సవాల్ విసిరారు.
మా మీద గన ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీద గన చేస్తే పైన దేవుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్నా ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి. నేను గన నా కుటుంబం గన అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం.
మొత్తానికి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం ఏపీలో రాజకీయ దుమారం రేపుతోంది.